జిందాల్ మీద త- కక్ష.
హ్మ్.
ఇదేంటంటే ఆ మధ్యన ఈడీ కేసులో ఒక అతను ఎవరో అరెస్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ అయిన అతని డైరీలో దొరికిన వాటిట్లలో నాలుగు వందల యాభై కోట్ల వరకు అతను మనీ లాండరింగ్ చేశాడు.
హ్మ్.
అందులో డబ్బులు ఎలా సంపాదించారంటే ఇండస్ట్రియలిస్టుల్ని బ్లాక్మెయిల్ చేసి సంపాదించినట్టుగా ఉన్న పేర్లలో ఒక ఎంఐ స్ఫూర్తి పేరు ఏది మీరు ఇందాక చెప్పింది?
హ్మ్. అవును. జత్వాని ఇంకా ఏదో ఉంది ముందు.
ఆ, అది రెండు కలిపి ఉన్న అక్షరాలు, రెండు ఇంగ్లీష్ అక్షరాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి నలుగురు ఐదుగురు యాక్ట్రెస్ల ద్వారా ఈ పని చేస్తున్నారు అన్నటువంటి విషయం తేలింది ఇంతకుముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ అది ఒక ఆస్పెక్ట్ అయింది.
హ్మ్.
అది ఎప్పుడు ఈ జిందాల్ మీదన కేసు, ఈ అమ్మాయి అత్యాచారం కేసు పెట్టాక పోలీసులు అక్కడ కోర్టులో సబ్మిట్ చేసేటటువంటి సందర్భంలో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు ఎపిసోడ్లో చూస్తే ఫస్ట్ చాలా పెద్ద గేమ్ అయిపోయి ఇదంతా వైసీపీ వైపుకి తీసుకెళ్ళబోయి ఇండస్ట్రీస్ట్ దెబ్బ కొడుతుంది అన్నటువంటి భయంతో కేసుని కాస్త విద్యాసాగర్ దగ్గర ఏదేదో అంటారు చూడండి, ఆ, ఆ, ఏడా ఏది పాతికేళ్ళు బస్కీలు తీసి మూలను కూర్చొని ముసలమ్మని కొట్టాడంటని.
హ్మ్. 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 అది. హ్మ్.
చివరికి అది వాస్తవంగా జిందాల్ని కొట్టాల్సింది వెళ్ళి విద్యాసాగర్ని కొట్టారు.
హ్మ్.
ఇక్కడ అసలు విషయం ఏంటి, జిందాల్ అనేటటువంటి అతని మీదన ఈ అమ్మాయి ఒక కేసు పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఏమని, నన్ను అత్యాచారం చేశాడు అని.
హ్మ్.
ఆ కేసులో కంప్లైంట్లు ఏముందో తెలుసా?
హ్మ్.
ఎఫ్ఐఆర్ కాపీలో నేను ఆ- ఆయన్ని ఆ, ఇష్టపడ్డాము.
హ్మ్. హ్మ్.